పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అనినర్జునునకు అంగారపర్ణుండిట్లనియే, మేము ఏ విధంగా తపతి సంతతి వారమయ్యామో తెలియజెప్పుమని అర్జునుడు అంగారపర్ణుని అడగగా అంగారపర్ణుడు అర్జునునితో ఈ విధంగా అన్నాడు. ఆదిత్యునకు పుత్రి అనఘ సావిత్రికి నిన్ అనుజ ఉత్తమ లక్షణామలాంగి తపతి అక్కన్యక ధవలాయతే క్షణ యవ్వన సంప్రాప్తయైన దాని జూచి అక్కన్యక సురుచిర గుణముల కనుగునుండగు నిర్మలాభిజాత్యు పతిన్ ఎవ్విధంబున పడయుదునో అని తలచుచునున్న అత్తపను గురిచి భక్తి తపము చేసే ప్రభుడు అజామీఢనందనుడు భరతకులుడు ధర్మవిదుడు సర్వగుణయుతుండు సంవరనుండను వాడు కృతజపోపవాస విధులా. సూర్యునికి కూతురు, సావిత్రికి చెల్లెలు, ఉత్తమ లక్షణాలు, నిర్మల శరీరం, తెల్లని విశాల నేత్రాలు గలది యవ్వనవతి అయిన తపతి అనే కన్యకను చూసి ఆమె ఉత్తమ గుణాలకు తగిన గుణాలు గలవాడు, మంచి వంశం గలవాడు అయిన భర్తను ఏ విధంగా పొందుతానా అని సూర్యుడు ఆలోచిస్తుండగా ఆ సూర్యుణ్ణి గూర్చి ప్రభువు అజామీఢుని పుత్రుడు, భరతవంశం వాడు, ధర్మం తెలిసినవాడు, సర్వసద్గుణాలతో కూడుకున్నవాడు అయిన సంవరణుడు జపము, ఉపవాసము మొదలైన నియమాలతో భక్తితో తపస్సు చేశాడు. గగనమునందునెందునధిక ప్రభ నేను వెలుంగునట్టులా ఇజ్జగతిన్ ప్రసిద్ధుడై వెలుగు సంవరనుండ మదీయ పుత్రికిన్ తగుపతి వీనికిచ్చెద ముదంబునన్ ఈ లలితాంగినంచు మానుగ నెడ నిశ్చయించె తపనుండు తదీయ తపఃప్రసన్నుడై ఆకాశంలో అధిక కాంతితో నేను వెలుగుతున్నట్లే ఈ ప్రపంచంలో సంవరణుడు ప్రసిద్ధుడై వెలుగుతున్నాడు. కావున ఇతడే నా కుమార్తెకు తగిన భర్త. ఈ సుకుమారిని సంతోషంతో ఇతనికిస్తాను అని సంవరణుని తపస్సుకు సంతోషించిన సూర్యుడు తన మనస్సులో చక్కగా నిశ్చయించుకున్నాడు. అంతనొక్కనాడు సంవరణుండు మృగయా వినోదార్థి అయి వనంబున పరిభ్రమించి అధిక క్షుత్పిపాసా పీడిత పతిత తురంగుండై ఏకతంబ పాదచారి అయి చని ఒక్క పర్వత వనోద్దేశంబునందు. తర్వాత ఒకనాడు సంవరణుడు వేటకై అడవికి వెళ్ళాడు. తిరిగి తిరిగి అధికమైన ఆకలి దప్పులతో తన గుర్రం పడిపోగా తాను ఒంటరిగా కాలినడకతో వెళ్ళి ఒక కొండ అడవిలోని ఎత్తైన ప్రదేశంలో కనియనొక కన్య కోమలి కనకప్రభ నిజ శరీరకాంతిన్ ఉపాంతంబున వృక్షలతావలి కాంచనమయముగ చేయుచున్న చంద్రనిభాస్యన్. కని అనిమిషలోచనుండై మనంబున నిట్లని వితర్కించే. సుకుమారి బంగారు కాంతి వంటి తన శరీర కాంతితో ప్రక్కనున్న చెట్లను తీగలను బంగారుమయం చేస్తున్నట్టిది చంద్రుని వంటి అందమైన ముఖం కలది అయిన ఒక కన్యను చూశాడు. చూసి కనురెప్పపాటు కూడా లేని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ మనస్సులో ఈ విధంగా భావించాడు. త్రిభువన లక్ష్మి ఏ తెంచి ఏకాంతమిట్లేలోకో ఉన్నది వనమున, గగనమణిప్రభ గగనంబునందుండి అవనీతల ప్రాప్తమయ్యనొక్కో, శంభుండు లావణ్య సద్గుణ సముదాయమింద ఇమ్ముగ సంగ్రహించెనొక్కో, దీని అంగముల పొందిన ఇవ్విభూషణ శ్రీ ఏమి పుణ్యంబు చేసెనొక్కో, అమర కన్యయొక్కో యక్ష కన్యక యొక్కో సిద్ధ కన్య యొక్కో శ్రీ సమృద్ధి సర్వలక్షణ ప్రశస్తాంగి ఇది దివ్య కన్యయగున్ అనంత కాంతి పేర్మి. త్రిలోకలక్ష్మి ఒంటరిగా ఈ వనంలో ఈ విధంగా ఎందుకున్నదో, సూర్యకాంతి ఆకాశం నుండి భూమి మీదికి అవతరించినదో, బ్రహ్మదేవుడు సౌందర్య సద్గుణాల సముదాయాన్ని ఈమెలోనే సమకూర్చినాడేమో. ఈమె అవయవాలను పొందిన ఈ అలంకారాల శోభ ఏ పుణ్యం చేసినదో, ఈమె దేవకన్యో యక్షకన్యో సిద్ధకన్యో శోభా సమృద్ధితో అపారమైన కాంతితో సకల శుభ లక్షణాలతో ప్రశంసింపదగిన శరీరం గల ఈమె ఒక దివ్యకన్యే అయి ఉంటుంది. నెరికురులున్ విలోలసిత నేత్రయుగంబును నొప్పులుల్కువాతెరయును దీని ఆననము తెల్వికరంబు మనోహరంబు నా ఎరిగిన అంత నుండి సతిన్ ఇట్టి లతాలలితాంగి జూచియే నెరుగా సురేంద్ర కన్యకలు నిట్టిరే రూప విలాస సంపదన్. ఈమె అందమైన కేశపాశం, చలించే తెల్లని కన్నుల జంట, ఒప్పులొలికే పెదవి, ముఖకాంతి ఎంతో మనోహరంగా ఉన్నాయి. నేను పుట్టి బుద్ధిరిగిన నాటి నుండి తీగవలే ఇంత సుకుమారమైన స్త్రీని చూడలేదు. అందంలో, శృంగార కళా విశేషంలో దేవతా కన్యలలోనైనా ఇట్లాంటి వారున్నారా అని వితర్కించుచు మదన కర్కశ మార్గణ లక్షీభూత చేతస్కుండై తదీయ గుణమయ పాశబద్ధుండునుంబోలె కదలనేరక తన్నివేశిత చేతనుండునుంబోలె తన్నెరుంగక తద్రూపామృతపానంబునన్ అనిమిషత్వంబునం పొందిన తన నయనంబుల దానియందు నిలిపి సంవరణుండ కన్యకకు ఇట్లనియే అని ఊహిస్తూ తన మనస్సు మన్మథ బాణాలకు గురికాగా సంవరణుడు ఆమె గుణాలనే త్రాళ్లతో కట్టివేయబడ్డ వాని వలె కదలలేక తన చైతన్యాన్నంతా ఆమెలో ఉంచినట్లు తనను తాను మరచి ఆమె రూపమనే అమృతాన్ని త్రాగడం చేత కనురెప్ప వేయని కండ్లను ఆమెపైనే నిలిపి ఆ కన్యతో ఇట్లా అన్నాడు. ఎరుగ జెప్పు మబల ఎవరిదాన విట్లేలయున్నదాన వేకతంబా క్రూరవన మృగములు కృమ్మరుచున్నయీ విజన విషమశైల విపిన భూమి అని పలుకుచున్న నృపనందనునకు మరుమాటయీక తామరస నిభానన మేఘ మధ్య సౌదామని ఓలె నడంగే దృష్టి మార్గము గడవన్. ఓ కాంత, నీవెవరో వివరంగా చెప్పుము. క్రూరమైన అడవి మృగాలు తిరుగుతున్న ఈ ప్రాంతంలో, మనుష్యులు లేని ఎగుడు దిగుడు పర్వతారణ్య ప్రదేశములో ఈ విధంగా ఒంటరిగా ఎందుకున్నావు అని మాట్లాడుతున్న రాజకుమారునికి బదులు చెప్పకుండా పద్మము వంటి ముఖము గల ఆ తపతి మేఘాల మధ్య మెరుపు తీగవలే కంటికి కనిపించకుండా మాయమైపోయింది. ఇట్లదృశ్యంబైన కన్యకంగానక మానవపతి మానరహితుండై మహీతలంబుపైంబడి ప్రలాపించుచున్నన్ ఆతనిన్ అభినవ యవ్వన విభ్రామోద్భాసితున్ అంగజాకారుంజూచి తపతి తానును మదన బాణ బాధితయై తన రూపంబు జూపి మధుర వచనంబులన్ ఇట్లేల మోహగతుండవైతని పలికిన దానికి సంవరణుండిట్లనియే.
ఈ విధంగా ఆమె అదృశ్యమైపోగా సంవరణుడు ఆమెను కనుగొనలేక అభిమానాన్ని కోల్పోయి నేల మీద పడి దుఃఖించాడు. నవయౌవన విలాసంతో ప్రకాశించేవాడు మన్మదాకారుడు అయిన అతన్ని చూసి తపతి కూడా మన్మథ బాణాల చేత బాధింపబడినదై అతని ఎదుట నిలిచి తీయని మాటలతో ఈ విధంగా ఎందుకు మోహం పొందావు అని అడుగగా ఆమెతో సంవరణుడు ఇలా అన్నాడు. ధరణిన్ అతి ప్రతాపబల దర్పములన్ విననేన పెద్దన్ ఎవ్వరికిని మున్ భయం పడని వాడ భయార్తుడనైతినిప్పుడు పంకరుహదళాయతాక్షి దయగావుము నన్ను భవన్నిమిత్త దుర్భరతర పంచబాణహతి పంచత పొందకయుండునట్లుగన్. గొప్ప బల గర్వ పరాక్రమాలలో ఈ భూమి మీద నేనే గొప్పవాడిని, ఇంతవరకు ఎవరికీ భయపడని వాడిని. కానీ ఇప్పుడు భయంతో బాధితుడనైనాను. ఓ పద్మాక్షి, నీ కారణంగా భరింపరాని మన్మధుని దెబ్బతో మరణం పొందకుండా దయతో నన్ను రక్షించుము. నన్ను గాంధర్వ వివాహంబున వరింపుమనిన సంవరణునకు తపతి ఇట్లనియే. నన్ను గాంధర్వ వివాహ పద్ధతిలో పెళ్లి చేసుకొనుమని అడగగా సంవరణునితో తపతి ఈ విధంగా అన్నది. భువనైక దీపకుండగు సవిత్రునకు తనూజ మరియు సావిత్రికి నేననవరజన్ అవినయవర్జితన్ అవనీశ్వర వినుము తపతియను సురకన్యన్. నాయందు నీకున్ ప్రియంబు గలదేని మదీయ జనకు నడుగుము, నన్నిచ్చున్. ఇంతులకు స్వాతంత్ర్యంబులేమి నీ వెరుంగుదువుగాదే. కావునన్ అనవరత జప నియమ ప్రణిపాతంబులన్ ఆదిత్యునారాధింపుమని చెప్పి తపతి ఆదిత్య మండలంబున కరిగెన్. అంత సంవరణుండు మూర్ఛాగతుండై పడియున్నన్ ఆతని అమాత్యుండు వచ్చి శీతల పరిసేచనంబు చేసిన మూర్ఛదేరి అమ్మహీపతి మహాభక్తిన్ అప్పర్వతంబున నుండి సూర్యునారాధించుచు, ఓ రాజా విను, నేను లోకాన్ని వెలిగించే సూర్యుని కూతురుని, సావిత్రికి చెల్లెలిని, గర్వం లేని దానిని, తపతి అనే పేరు గల దేవకన్యను. నాపై నీకు ప్రేమ ఉంటే మా తండ్రిని అడుగుము, నన్నిస్తాడు. స్త్రీలకు స్వాతంత్ర్యం లేదని నీకు తెలుసు కదా. కనుక నిరంతర జపాలతో నియమాలతో నమస్కారాలతో సూర్యుణ్ణి ఆరాధించుము అని పలికి తపతి సూర్యమండలానికి వెళ్ళిపోయింది. తరువాత సంవరణుడు మూర్ఛపడి ఉండగా అతని మంత్రి వచ్చి చల్లని నీటితో మూర్ఛ తీర్చాడు. ఆ మహారాజు ఆ పర్వతం మీదనే ఉండి మహాభక్తితో సూర్యుణ్ణి ఆరాధించాడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.